23 ఏళ్ళుగా. అంటే సరైన ప్రాయం. ఆ ప్రాయములో దేవునికి కనెక్ట్ అవ్వడం నా అదృష్టం. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్ని వచ్చినా ఆ విశ్రాంతి నాలో కొనసాగుతానే ఉంది. అది నేను చెప్పేది. ఆ ప్రశాంతత ఒక పక్క కొనసాగుతానే ఉంది. పెను తుఫానులో నాదు ప్రశాంతత, నా వేదనలో దివ్యాదరణ.
నాదు ప్రశాంతత, నా వేదనలు దివ్యాదరణ.
పెను తుఫానులో నాదు ప్రశాంతత, నా వేదనలు.
పెను తుఫానులు నాదు ప్రశాంతత, నా వేదనలు.
దోణిలో యేసయ్య ఉన్నాడని అర్థమైంది.
దోణిలో యేసయ్య ఉన్నాడని అర్థమైంది.
ఫస్ట్ నేను ముందు చేసుకున్న పని ఏంటంటే దోణిలోకి యేసయ్యని ఎక్కించుకోవటం. ఇంకెవరు వద్దునా, నువ్వు ఎక్కువ నాయన, నువ్వు కూర్చో, నువ్వు నడుపు. దోణిలో యేసయ్య ఉన్నాడా లేదా ఒకటి చూసుకున్నా. ఆ యేసయ్య వచ్చాడు దోణిలోకి. ఇంకంతే. తుఫాన్ ఎగిరి కొట్టినా, గాలి వీచినా, అలలు ఎగసి కొట్టినా భయం లేదు. ఎందుకు? ఆయన ఉన్నాడు దోణిలో, నాకు భయం లేదు. నా